నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే బాబు. బాగుంది బాబు. మీకు చాలా కాలం వచ్చాను గాలి గాలికి.
ఏం లేదు, చిన్నప్పుడు మీ దగ్గరే సైకిల్ కొట్టించి గాలి కొట్టించేవాడిని.
అవునా
చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మీ దగ్గరికే వచ్చేవాడిని.
అవునా
నా సమయం ఎక్కువ మీ దగ్గరే గడిపేవాడిని.
అవునా
అయితే ఈరోజు మీరు నాకు బ్లెస్ చేయాలి.
చెప్పండి.
సమాజ్వాదీ పార్టీ తరఫున విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
బాబు గుర్తేది బాబు?
మాదా ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు మీరు కష్టపడిన ఈ గుర్తే నాకు గుర్తే, ఆ పంపు గుర్తే నాకు వచ్చింది.
మా గుర్తే మరి పంపు.
అందుకని మొట్టమొదటిగా శ్రామికులను గౌరవించాలని మా పార్టీ చెప్పింది. అందుకని మొట్టమొదటిగా నిరంతరం మా గుర్తుతో మాకంటే ఎక్కువ మీరే శ్రమిస్తున్నారు కాబట్టి మీ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుందాం అని వచ్చాము.
సంతోషం.
కంపల్సరిగా ఆశీర్వదించాం. ఇదేనంటారు మా గుర్తు. అంకుల్, మీకు మాకు చిన్న సత్కారం చేయాలనుకుంటున్నాం.
చెప్పండి.
ఎందుకంటే ఈ గుర్తు మాకంటే ఎక్కువ మీ చేతుల్లో ఉంటది కాబట్టి
ఉండేవాడు బాబు, ఉండేవాడు మా గుర్తు కాకపోతే జీవితకాలం మమ్మల్ని పనిచేసిన గుర్తు కాకపోతే ఉండేవాడు.
మీ ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు మాకు ఉండాలి. ఎందుకంటే ఈ ఈ సింబల్ మాకు వచ్చింది, దీంతో ప్రజల ముందుకు వెళ్ళిపోతున్నాం.
సంతోషం, మా సంతోషం.
ఏంటంటే మాకు పంపు గిఫ్ట్ ఇచ్చారా?
ఇచ్చాను
మరి మరి ఎవరు ప్రజలకు ఏం చెప్తారు?
మీకు ఓటేమని చెప్తా.
ఏ గుర్తుకి?
పంపు గుర్తుకే.
పంపు గుర్తుకే ఓటేయమని అంకుల్ నాకు బ్లెస్ చేయడం జరిగింది.
సైకిల్ పంపు.
ఈ పంపు గుర్తుపై నేను ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటాను. జై సమాజ్వాదీ పార్టీ, జై అఖిలేష్ యాదవ్.
పంపు.
ఫోటోలు కూడా.
ఉంది.